ఆర్భాటపు ప్రకటనలు, ఆచరణ శూన్యం. అయితే అసలు వాస్తవం రాసే ధైర్యం లేని వైనం. ఇది ఆంధ్రప్రదేశ్లో మీడియాకి శాపం, ప్రజలకి అతిపెద్దదైనటువంటి నష్టం. ఆంధ్రప్రదేశ్లో ఎవరున్నారు అధికారంలో? కూటమి. కేంద్రంలో ఉన్నది భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని కూటమి, దాంట్లో తెలుగుదేశం భాగస్వామి, జనసేన భాగస్వామి. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నది తెలుగుదేశం నేతృత్వంలోని కూటమి, భారతీయ జనతా పార్టీ, జనసేన అందులో భాగస్వామి. జిఎస్టీ అనేటటువంటిది తగ్గించి ఆ ఫలాలు ప్రజలకి అందించాలన్నటువంటిది చట్టం చేసింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం. ఆచరణలో దేశవ్యాప్తంగా అమలవుతోంది కదా. కమర్షియల్ క్యాపిటల్ కలిగి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఒక రకమైన కమర్షియల్ క్యాపిటల్ ఇది దక్షిణాదిలో. అలాంటి ప్రదేశంలో ఆ జిఎస్టీ ఫలాలు ప్రజలకి అందట్లేదు. మందులలోనూ.